హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను మునక్కాయ ముల్లంగితో sambar recipe చూపిస్తున్నాను. నేను చేసుకున్న సాంబార్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును తీసుకొని 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. ఇందులో ఒక స్పూన్ పసుపు, జీలకర్ర, కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనం తినే పులుపుకు తగినట్టుగా చింతపండును తీసుకొని ఒకసారి బాగా కడుక్కొని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు వెజిటేబుల్స్ని కట్ చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కరివేపాకు, టమాటాని కూడా కట్ చేసుకొని పెట్టుకొని మునక్కాయలని ఈ విధంగా తొక్కు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముల్లంగిలు కూడా తొక్కు తీసుకొని ఈ విధంగా ఈ మందంగా ఉండేటట్టుగా కట్ చేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు అంతా బాగా ఉడికిపోయింది. దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా మెత్తగా రుబ్బుకొని పప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోగానే ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయల్ని, పచ్చిమిరపకాయలు, కరివేపాకులు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. టమాటో, mullamgi ముక్కలు, మునక్కాయలు ఒక్కొక్కటిగా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా ఇప్పుడు ఇందులోకి సాల్ట్ని వేసుకుంటే ఇవి తొందరగా ఉడికిపోతాయి. 2 స్పూన్ల ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మునక్కాయ ముక్కలు, ముల్లంగిలు బాగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండుని రసాన్ని తీసి రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసంలో మునక్కాయలు, ముల్లంగిలు బాగా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు మనం తినే కారానికి తగినట్టుగా కారపొడిని వేసుకోవాలి. నేను 2 స్పూన్ల కారం పొడిని వేసుకొని ఈ ముక్కలకంతా బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. నేను పప్పులో పసుపు వేసుకున్నాను కాబట్టి ఇక్కడ కొంచెం హాఫ్ స్పూన్ పసుపును వేసుకుంటున్నా. పసుపును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేయాలి.
ఈ కుక్కర్లోనే వాటర్ వేసి మన పప్పుకి తగినట్టుగా మనకు ఏ కన్సిస్టెన్సీలో sambar కావాలో ఆ విధంగా వాటర్ వేసుకోవాలి. నేను 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకపెట్టుకోవాలి. ఈ మునక్కాయలు ముల్లంగిలు ఆయిల్లోనే సగం వరకు ఉడికిపోయాయి. మళ్ళీ ఈ సాంబార్లో కూడా బాగా ఉడకపెట్టుకోవాలి. నేను 20 మినిట్స్ వరకు ఉడకపెట్టి 20 మినిట్స్ తర్వాత ఇప్పుడు కొంచెం ఇందులోకి బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకుంటే ఈ సాంబార్కి టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. నేను కొత్తిమీరను వేసుకోలేదు, మీరు వేసుకోండి. ఇంకొక 5 మినిట్స్ ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. అంతేనండి, టేస్టీ అయిన munakkaya mullangi sambar రెడీ. అన్నంలోకి ఇలా జొర్రించుకొని తినండి, చాలా టేస్టీగా.